హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకైతే కొర్ర పొంగనాలు చేసి చూపించబోతున్నాను. నేను ఇంతకుముందు కొర్ర దోశ ట్రై చేశాను, అదైతే టేస్ట్ అంత బాగా అనిపించలేదు. ఈ పొంగనాలు అయితే టేస్టీగా వచ్చినాయి. సో మనం రెగ్యులర్గా పొంగనాలు చేసేటప్పుడు బియ్యము, మినప్పప్పు, అదే దోశ బ్యాటర్ ఎలా చేస్తామో అలాగే, కానీ కాస్త గట్టిగా చేస్తాము కదా. సో అలా కాకుండా బియ్యం ప్లేస్లో కొద్దిగా కొర్రలు యాడ్ చేసుకొని సేమ్ క్వాంటిటీలో బియ్యం ఎంత క్వాంటిటీ తీసుకుంటామో అంత క్వాంటిటీ కొర్రలు అండ్ మినప్పప్పు కొద్దిగా, కొద్దిగా శనగపప్పు, ఒక చిటికెడంతా మెంతులు యాడ్ చేసుకున్నాను. నైట్ అంతా కూడా నానబెట్టాను అనమాట. మార్నింగ్ మిక్సీ పట్టుకున్నాను. ఒకవేళ పిండి పులిస్తే ఇంకా టేస్టీగా వచ్చేవేమో అనిపించింది నాకు. సో నేను నానబెట్టడం మర్చిపోయినా కాబట్టి మార్నింగ్ నానబెట్టి నైట్ రుబ్బి పెట్టి ఉంటే ఇంకా బాగా పులిసి టేస్ట్ ఇంకా బాగుండేదేమో. సో ఇప్పటికైనా కూడా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కొర్ర దోశల కన్నా కూడా కొర్ర పొంగనాలు అనేవి టేస్టీగా ఉన్నాయి. అంటే white carbohydrates, polished rice use చేసే బదులు ఈ విధంగా మిల్లెట్స్ యూస్ చేస్తే హెల్త్కి హెల్త్, టేస్టీకి టేస్టీగా ఉంటుంది. సో కొర్రలు అయితే నేను చాలా రకాలుగా ట్రై చేశాను అన్నమాట. రైస్ లాగా వండుకొని సాంబార్ వేసుకొని తినడము, లేదంటే వాటిని దోశల్లాగా, ఇడ్లీలాగా చాలా ట్రై చేశాను. సో అన్నిటికంటే కూడా నాకు ఈ కొర్ర పొంగనాలు అనేవి టేస్టీగా అనిపించినాయి. రియల్గా మనం బియ్యం పిండితో చేస్తే ఎంత టేస్టీగా వస్తాయో అంత టేస్టీగా కుదిరినాయి. లోపల కూడా బాగా కుక్ అయింది. ఈ పొంగనాల పెనం కూడా నాన్ స్టిక్ కాదు, ప్యూర్గా ఐరన్ అన్నమాట. సో నేను స్టార్టింగ్లో తెచ్చుకున్నప్పుడు కొద్దిగా రాలేదు. ఇప్పుడైతే నాన్ స్టిక్ పైన ఎలా వస్తాయో అలా ఈజీగా వచ్చేస్తున్నాయి అన్నమాట. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. సో ఐరన్ అనేది, ఐరన్ వెజిల్స్ అనేవి కూడా హెల్త్కి చాలా మంచివి. సో ఒకప్పుడు కల్చర్ మళ్ళీ ఇప్పుడు వస్తుంది అనిపిస్తుంది నాకు. సో పొంగనాలు అయితే టేస్టీ టేస్టీగా వచ్చినాయి. దీనికి పల్లీ పుట్నాల చట్నీ కాంబినేషన్లో టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉండింది. ఒకవేళ మీరు మిల్లెట్స్ ప్రిపేర్ చేసే వాళ్ళైతే కనుక తప్పకుండా ఈ డిష్ అనేది ట్రై చేయొచ్చు. టేస్ట్ అయితే బాగుంది. అంతే ఈ వీడియో. Bye bye.